ఇది పోతులూరి వీరబ్రహ్మం గారు. ఈయన చాలా కొంతకాలం అయితే ఈ గృహంలోనే నివసించారని కూడా చెప్తారు. అది ఇప్పుడు కూడా మనం వెళ్దాము. ఇక్కడ ఇప్పుడు మనం పోతులూరి వీరబ్రహ్మం బ్రహ్మం గారికి ఆశ్రమం ఇచ్చిన అచ్చమాంబ గారి ఇంట్లో అయితే ఉన్నాం. ఈ ఇంటిని ఒక మ్యూజియం అయితే మార్చారు. ఈ museum
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams.
ఇక్కడ అచ్చమాంబ గారండి,
అచ్చమాంబ గారు బ్రహ్మం గారు
బ్రహ్మం గారు. విరాట్ పద విఖ్యాతం అచ్చమాంబాది జీవితం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుంభయే. ఇది పూర్వం అచ్చమాంబ గారి ఇల్లండి. బ్రహ్మంగారు బాలకుడుగా ఉన్నప్పుడు అచ్చమాంబ గారి ఇంటికి గో గోపాలకుడిగా వచ్చారు. అచ్చమాంబ గారి ఇంటి ఎదురుగా పడుకొని ఉంటే అచ్చమాంబ గారు వెళ్ళి పలకరించి, స్వామి మా ఇంట్లో గోపాలకుడిగా ఉందిరని చెప్పేసి ఆమెను ఆ బ్రహ్మం గారిని ఇక్కడ గోపాలకుడిగా ఆవులు కాపరిగా నియమించుకుంది. స్వామి ప్రతిరోజు అచ్చమాంబ గారి గోవుల్ని ఇక్కడ మూడు కిలో మూడు కిలోమీటర్లు ravalakonda ఉందండి. ఆ రవలకొండకు ఆయన మేపడానికి వెళ్ళేవారు. ఆవులన్నింటి కూడా అక్కడ నిలిపి వాటి చుట్టూ ఒక గీత గీసి ఉంచేవారు. ఆవులు అక్కడ నెమరేసుకుండి అక్కడే ఉండేటివి. స్వామి వెళ్ళే సమయానికి ఒక తాటి తాటి చెట్టు ఒగ్గితే దా స్వామి ఆ పత్రాలు తీసుకొని అక్కడ గుహలో కూర్చొని కాలజ్ఞానం అంతా రాసుకొచ్చేవారు. అవి ప్రతిరోజు అచ్చమాంబ గారి ఇంట్లో ఆ పాత్రలో భద్రపరిచేవారు. ఆయనతో వెళ్ళిన పశువుల కాపర్లు అచ్చమాంబ గారికి ఫిర్యాదు చేసేవారు. మా స్వామివారు అక్కడ ఆవులు నిలిపేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, మీ ఆవులకు అక్కడ భద్రత లేదని చెప్పి చెప్పేవాళ్ళు. అయినా అచ్చమాంబ గారు నమ్మేవారు కాదు. ఎందుకంటే ఆవులు ఇంటికి వచ్చిన తర్వాత బలంగా పుష్కలంగా పాలు ఇచ్చేటివి, ఈ ఊరికి చెప్తున్నారులే అనుకుండేది. కానీ కొన్నాళ్ళకు అనుమానపడి స్వామి వెనకాల వెళ్ళి అక్కడ గమనించింది. అక్కడ రవలకొండలో గుహలో చూసి ఆ స్వామి నమస్కారం చేసుకుని అక్కడ ఏమి స్వామిని డిస్టర్బ్ చేయకుండా ఇంటికి వచ్చిన తర్వాత, స్వామి మీ మహత్యానికి అనుకోకుండా నేను పొరపాటు చేశాను, నన్ను మన్నించని చెప్పేసి అచ్చమాంబ గారు వేడుకున్నారు. అమ్మా, నీ యొక్క పూర్వజన్మ సుకృతంలో వచ్చాను ఇంటికి, నువ్వు బాధపడక్కర్లేదమ్మా, ఈ రోజుతో కాలజ్ఞానం అనేది పూర్తి అయిపోయింది, ఇంకా నాకు సెలవు ఇప్పించమని చెప్పి స్వామి అచ్చమాంబ గారి దగ్గర సెలవు తీసుకొని ఆ గ్రంథాలన్నీ కూడా అక్కడ పాత్రలు భద్రపరిచి గుర్తుగా ఆ పాత్ర మీద చింత చెట్టు నాటి వెళ్ళిపోయాడండి. అది అది భవిష్యత్తులో చింతమాన సినిమాలు ఇప్పుడు పూయాలని చెప్పేసి స్వామి చెప్పడం జరిగింది. నేను మళ్ళీ వీరభోగ వసంతరాయన అవతారం మీద వస్తాను, అలాగా ఈ సూచనలు కనపడతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. చింతమానం ఉండే చేత చింతమాన మఠం అంటే పేరండి.
రామిరెడ్డి అచ్చమాంబ కుమారుడు అంట బ్రహ్మానందరెడ్డి వీరబ్రహ్మం గారి దివ్య దృష్టి ద్వారా చూపును పొందినవాడు. చూడండి, ఇది అచ్చమాంబ వారి కొడుకు అన్నమాట.
స్వామి వేసిన చెట్టు యాభై సంవత్సరాల క్రితం ఉండిందండి. డెబ్బై ఐదో డెబ్బై ఏడు అనుకుంటాను. అక్కడ తుఫాను కారణంగా ఒరిగిపోవడంతో ఆ భక్తులు కొద్ది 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 తీసుకెళ్లారు. దాన్ని పక్కకు పెట్టేసి స్వామి జీవసమాధి జరిగినటువంటి కందిమల్లేపల్లికి వెళ్ళి అక్కడ ఆ బ్రహ్మంగారి పీఠాధిపతుల ఆధ్వర్యంలో వారిని అడిగి సలహా తీసుకొని ఇంకొక మొక్క వేయడం జరిగిందండి అక్కడ. అదండి చెట్టు.
జననము పదహారు వందల ఎనిమిది అండి. పదహారు వందల తొంభై మూడు ఆయన జీవసమాధి అయ్యారు. సుమారు మూడు వందల ముప్పై సంవత్సరాలు జీవసమాధి అయ్యింది స్వామి. అయిపోయిందండి.
ఎక్కడ సార్ జీవ సమాధి అండి?
కందిమల్లాయపల్లి అని కడప జిల్లా అండి.
కడప జిల్లాలో జీవ సమాధి ఇక్కడ కాదా?
కడప జిల్లా. అవును కాదండి, అచ్చమాంబ గారి ఇల్లు ఇది.
ఇది ravalakonda అండి.
ravalakonda స్వామి కాళాజీ రాజ స్థలం అండి.
బ్రహ్మం గారి మఠం,
దాన్ని బ్రహ్మంగారి మఠం అంటారు, కందిమల్లాయపల్లి.
నేల మఠం
నేలమఠము ఇక్కడ అచ్చమాంబ గారింట్లో స్వామి మహిమ తెలిసిన తర్వాత బ్రహ్మంగారి కోసమని అచ్చమాంబ గారు అక్కడ కట్టించారు కూర్చోని నేలమఠం అంటే.
సపరేట్గా బ్రహ్మం గారి కోసం ఇల్లు కట్టించారు, మఠం కట్టించారు.
అవును, మఠం. అక్కడ స్వామి భక్తులు ఉపదేశాలు ఇచ్చుకుంటున్నారు. అక్కడ కొంచెం కాలజాలు రాశారు. చివరగా అక్కడ అన్నాజయ అనే శిష్యునికి అక్కడ అప్పగించి మఠాన్ని ఇంకా వివాహం చేసుకుని అక్కడ స్థిరపడినారు.
సో ఇక్కడ బ్రహ్మం గారు అచ్చమాంబ గారి అబ్బాయికి
కళ్యాణం చేయాలండి. బ్రహ్మానంద రెడ్డి అని అచ్చమాంబ గారి కుమారుడు ఉండేవారు. వారి కళ్ళు లేవు. స్వామి వారి కుమారు కళ్ళు ఇవ్వడం జరిగింది.
స్వామివారి మహిమతో కళ్ళు వచ్చినాయి.
అవునవును
నేను చూశాను.
అవును.
Thank you sir.
Okay.